హాయ్ అండి, welcome to mini vlog. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ వచ్చేసి కొంచెం రెస్ట్ తీసుకుంటూనే రెండు ప్లెయిన్ బ్లౌజులు, ఒకటి లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టానండి. వీడియో కూడా పోస్ట్ చేశాను. సో మార్నింగ్ చెప్పాను కదా మీకు ఒక ప్లెయిన్ బ్లౌజ్ కుట్టానని చెప్పేసి, ఇది హెమ్మింగ్ కూడా అయిపోయింది, ప్యాకప్ చేసేసి పక్కన పెట్టేశాను. శారీస్ ఉన్నాయండి, వాళ్ళు రావాలన్నమాట. హెమ్మింగ్కి ఇచ్చేసాను శారీస్ ఫుల్గా, అంటే వాళ్ళే పీకో ఫాల్ చేసేటట్టు. సో అవి వస్తే బిల్లు వేసేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంతకీ మధ్యాహ్నం నేను మునగాకు తెలగపిండి కర్రీ చేశానండి. అంటే ఇది కొంచెం హీట్ ఫామ్ చేస్తుంది అనమాట. ఎక్కువ మనకి బాలింతరాలుగా ఉంటారు కదా, ఆంధ్ర సైడ్ బాగా తెలుస్తుంది దీని గురించి. చాలా పెద్ద ఫేమస్, పైగా చాలా హెల్తీ ఫుడ్ అండి. ఎంత హెల్తీ అంటే ఎముకలకి బలం అనమాట, ఎక్కువ బలంగా ఉంటుంది ఎముకలకి. హీట్ ఫామ్ అవుతుంది దీన్ని తింటే. మనం ఆల్రెడీ జలుబుతో బాధపడుతున్నాం కాబట్టి మునగాకు తెలగపిండి అయితే బాగా బాగుంటుంది. అయితే మీకు తెలగపిండి మునగాకు ఎక్కడ దొరికింది అక్క అని డౌట్ రావచ్చు. నేను మునగాకు అయితే ఉందండి ఇంట్లో, ఒక ఫోర్ డేస్ బ్యాక్ మా మేనత్త కొంచెం పంపింది. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే టైంలో పంపించితే నేను ఏం చేశానంటే ఒక టైట్గా ఉన్న బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. వచ్చిన తర్వాత చూద్దాంలే అని. సో ఈరోజైతే మిగతా రెండు రోజులు అయితే రెస్ట్ తీసుకున్నాను కదా హెల్త్ బాగాలేక. ఈరోజు ఓపెన్ చేస్తే చాలా ఫ్రెష్గా ఉంది. పైగా కొంచెం లైట్గా ముదురుగా అనిపించింది. కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టానండి. అసలు ఉడకబెట్టకూడదు, అందులో విటమిన్స్ అన్నీ పోతాయి, వేస్ట్ మాట. అలాగ వాటర్ వేసి ఉడకబెట్టినా నాకు ఐడియా ఐడియా రాలేదు, ఎక్కడ పసర వాసన వస్తుందో తినలేమో అంత పాడేయాల్సి వస్తుందని చెప్పేసి కొంచెం ఉడకపెట్టాను అనమాట. ఇప్పుడైతే చూడండి నేనైతే తాలింపు వేసేసాను. తాలింపు వేసిన తర్వాత కొంచెం పసుపు వేసాను. తాలింపుకి ఏం లేదు, వెల్లుల్లిపాయలు ఖచ్చితంగా కావాలి. కొంచెము జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు. ఇందులో కారం ఏమి వేయరు, కారపొడి వేసుకుంటారు తినేటప్పుడు. ఇంకో చూసారా ఉడకపెట్టింది పక్కన పెట్టాను. చాలా పసర వాసన వస్తుందండి. సో దీని అంతా కలిపేసానండి. ఇంతకీ తెలగపిండి అంటే ఏంటో డౌట్ రావచ్చు కదా. మనకి నువ్వుల నూనె ఉంటుంది కదా, నువ్వుల నూనె, అది తీసేగా నువ్వుల్లో వచ్చిన పిప్పు ఉంటుంది కదా, ఆ పిప్పుని ఏం చేస్తారంటే చిన్న చిన్న అట్ట ముక్కల కింద చేసి ఆరబెడతారనమాట. ఆ అట్ట అట్ట ముక్కల కింద అంటే అట్ట చెక్కల కింద, అట్ట ముక్కలు అంటే చెక్క కింద చేస్తారు. ఆ చెక్కని మిక్సీ పట్టిన గ్రైండ్ చేసి అయినా సరే పౌడర్గా అమ్ముతారు. రెండు రకాలు దొరుకుతుంది మనకి, నల్ల నువ్వులు తెల్ల నువ్వులు రెండు దొరుకుతాయి. అయితే ఇది వచ్చేసి నల్ల నువ్వులు అనుకుంటా. ఏదైనా హెల్తీ అండి, ఇది నువ్వులు కదా, ఎముకలకు మంచిదనమాట. ఈ పౌడర్ అనేది మనకి షాపుల్లో అమ్ముతారు, పౌడర్ తెచ్చుకోవచ్చు. మాకైతే పౌడర్ దొరకలేదు, ఆషాఢంలో తెచ్చింది ఇది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను పాడైపోతుంది అని చెప్పేసి. అయితే చెక్కలు దొరికినాయి, దాన్ని నేను ఇప్పుడు పౌడర్ చేసి వేశాను. అయితే ఆవులు కూడా వేస్తారంటండి, చాలా బలంగా ఉంటాయని చెప్పేసి. అసలు ఆవులు తినే ఫు తినే ఫుడ్డే చాలా మంచిదండి. గడ్డి తిన్నా కూడా అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, హెల్తీ ఫుడ్ తింటాయి. మనం చికెన్లు ఈ మటన్లు అవన్నీ కూడా అంత హెల్తీ ఫుడ్ కాదు, ఇదైతే చాలా హెల్తీ. కనీసం వారానికి ఒకసారైనా సరే నువ్వులతో చేసిన కర్రీ కానీ ఇలా తెలగపిండి కానీ ఆషాఢంలో చాలా ఫేమస్ అన్నమాట ఈ తెలగపిండి.
ఆషాఢంలో తెలగపిండి ఈ ఆకు వేసుకుని తింటారు, చాలా మంచిది. ఆదివారం పూట తెలగపిండి మునగాకు అనేది ఫేమస్ అనమాట. సో వాటర్ అంతా ఇనిగిపోయిన తర్వాత ఇలాగ డ్రైగా అయింది. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి, అవి కూడా తీసేస్తా. తినేటప్పుడు దీంట్లోకి కొంచెం కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చాలా హెల్తీ ఫుడ్ అండి. సో ఈరోజు అయితే ఇది చేస్తాను.